Hi friends, welcome to our channel. Today our mathematical puzzle is 11 plus 11 equal to 8, 13 plus 13 equal to 16, 15 plus 15 equal to 24, 17 plus 17 equal to ఎంత అని క్వశ్చన్ మార్క్ ఇచ్చారండి. అయితే ఆ క్వశ్చన్ మార్క్ ప్లేస్లో ఏం వాల్యూ వస్తుందో ఫైండ్ అవుట్ చేయాలండి. అయితే ఈ పజిల్లో మనకి టోటల్గా ఎన్ని మనకి కంప్లీట్ ఈక్వేషన్స్, ఎన్ని ఇన్కంప్లీట్ ఈక్వేషన్స్ ఇచ్చారండి. కంప్లీట్ ఈక్వేషన్స్ వచ్చేసరికి 3 ఇచ్చారండి. కంప్లీట్ ఈక్వేషన్స్ అంటే ఈక్వల్ టుకి both sides, left hand side, right hand side, both sides values exist అయితే వాటిని కంప్లీట్ ఈక్వేషన్స్గా ట్రీట్ చేస్తాము. ఇన్కంప్లీట్ ఈక్వేషన్స్ అంటే ఈక్వల్ టుకి only left hand side value exist అయ్యి అనదర్ సైడ్ మనకి క్వశ్చన్ మార్క్ ఉన్నప్పుడు మనకి దాన్ని ఇన్కంప్లీట్ ఈక్వేషన్గా ట్రీట్ చేస్తున్నాము. అయితే ఈ కంప్లీట్ ఈక్వేషన్స్ దగ్గర మనకి ఒక లాజిక్తో మనకి ఆ నెంబర్స్ ఎగ్జిస్ట్ అయినాయండి. ఆ లాజిక్ ట్రేస్ అవుట్ చేయాలి. సేమ్ లాజిక్ మనం ఈ క్వశ్చన్ మార్క్ అంటే ఇన్కంప్లీట్ ఈక్వేషన్కి అప్లికబుల్ చేయాలండి. ఈ లాజిక్ ట్రేస్ అవుట్ చేయడానికి నేను మీకు 10 సెకండ్స్ టైం ఇస్తున్నానండి. ఈ 10 సెకండ్స్లో కనుక ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. ఇన్ కేస్ ఆన్సర్ తెలియకపోతే కనుక వీడియోని కంటిన్యూ చేయండి. Your time start now. 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1, 0. Your time is completed అండి. ఒకసారి లాజిక్ ట్రేస్ అవుట్ చేద్దాము. లాజిక్ ట్రేస్ అవుట్ చేసే ముందు ఒక ఇంపార్టెంట్ నోట్ పాయింట్ అండి. అందరూ ఏం చేస్తారంటే ఫస్ట్ దాని దగ్గర చెక్ చేస్తారండి. డైరెక్ట్గా మనం ఈ క్వశ్చన్ మార్క్ దగ్గర అప్లై చేసేస్తారు. ఇది రాంగ్ వే అండి. మనకి పజిల్లో ఎన్ని కంప్లీట్ ఈక్వేషన్స్ అయితే ఉన్నాయో అన్ని complete equations each and everything కూడా చెక్ చేసి 100% కన్ఫర్మేషన్ అయిన తర్వాత మాత్రమే మనం ఇక్కడ అప్లికబుల్ చేయాలండి. ఒక్కొక్కసారి సేమ్ లాజిక్ ఉండకపోవచ్చు. ఇక్కడ ఒక లాజిక్ ఉంటే ఇక్కడ ఒక లాజిక్ ఉంటుంది, ఇక్కడ ఒక లాజిక్ ఉంటే ఇక్కడ ఉంటుంది, ఇక్కడ అనదర్ లాజిక్ ఉంటుంది. బట్ ఒక ప్యాటర్న్ని ఫాలో అయ్యి లాజిక్ ఫాలో అవుతుంటారు. అందుకని ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కూడా మనం చెక్ చేసిన తర్వాతే 100% కన్ఫర్మేషన్ అయిన తర్వాత ఈ క్వశ్చన్ మార్క్ దగ్గర అప్లై చేయాలండి. ఇప్పుడు లాజిక్ ట్రేస్ అవుట్ చేద్దాము. 11 + 11 అన్నారు కదండి. అసలు ఫైనల్గా ఎన్ని డిజిట్స్ ఉన్నాయండి? ఓకేనా, 4 డిజిట్స్ కనిపిస్తుంది. 1 + 1 + 1 + 1 అంటే 4. ఈ వచ్చిన ఆన్సర్కి ఇంటూ 2 చేయాలండి. 4 2 జార్ ఎంత అండి? 8. ఓకేనా, అదే కదా వచ్చింది. ఓకేనా, నెక్స్ట్ చూద్దామండి. 1 + 3 + 1 + 3 ఎంత అండి మొత్తం? ఓకేనా, 4 + 4 అంటే ఎంత? 8. ఓకేనా, 8 2 జార్ ఎంత అండి? 16.
ఓకేనా? ఇక్కడ 1 + 5 అంటే 6, 1 + 5 అంటే 6, 6 + 6 అంటే ఎంత అండి మనకి? 12. 12 2 జార్ ఎంత అండి? 24. ఇక లాజిక్ ఏంటండి? ఉన్న లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఉన్న వాల్యూస్ డిజిట్స్ ఎన్నైతే ఉన్నాయో అన్ని డిజిట్స్ని ఈచ్ డిజిట్ని యాడ్ చేసి ఆ వచ్చిన ఆన్సర్కి ఇంటూ 2 చేస్తున్నామండి. ఓకేనా? ఈ మూడింటి దగ్గర సేమ్ లాజిక్ ఎగ్జిస్ట్ అయింది. ఓకేనా? ఇప్పుడు ఈ క్వశ్చన్ మార్క్ దగ్గర అప్లై చేద్దామండి. 1 + 1 7 అంటే ఎంత అండి? 8. మళ్ళీ అగైన్ 1 + 7 అంటే 8. 8 + 8 అంటే 16. 16 2 జార్ ఎంత అండి మనకి? 32. ఇప్పుడు ఈ క్వశ్చన్ మార్క్ దగ్గర ఏం ఆన్సర్ వస్తుందండి? 32. The answer will be 32. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.